ఈరోజు భగవంతుడు ఉన్నాడా లేడా అని డౌట్ పడే వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మనలోనే చాలామంది ఆ దేవుడు చూస్తాడేంట్లే మనం చేసేవి, దేవుడు ఉన్నాడని ఏదో ఒక నమ్మకంగా చేస్తాము అని అనేవాళ్ళు ఉన్నారు. దేవుడు ఉన్నాడు అని ఖచ్చితంగా ఉన్నాడు అని నమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ కొంతమంది దొంగ పనులు, చెడ్డ పనులు, అబద్ధాలు చెప్పడము, లేదంటే ఎదటి వాళ్ళని మోసం చేయడము, ఎదటి వాళ్ళని అన్యాయంగా ఏదో ఒకటి అనడము, ఇలాంటివి చేస్తూ ఉంటారు. కొంతమంది ఏమంటారు, పాపం నెమ్మదస్తులైతే వీళ్ళ సంగతి భగవంతుడే చూసుకుంటాడులే, భగవంతుడు ఆ పాపం ఏదో వాళ్ళకే కొడుతుందిలే, అన్యాయంగా మమ్మల్ని అంటే భగవంతుడే ఏదో ఒక శిక్ష వేస్తాడులే అని మౌనంగా అలా చూస్తూ ఉండిపోయే వాళ్ళు కూడా మనలో చాలామంది ఉంటారు. ఎక్కడా కూడా తగాదాలకు కానీ గొడవలకు కానీ దేనికి కూడా వెళ్లకుండా భగవంతుడి మీద భారం వేసి ఉండేవాళ్ళు కూడా ఉంటారు. అయితే ఈ రోజున కరాచీ అనగానే పాకిస్తాన్కి సంబంధించింది, అక్కడ అంతా ముస్లింలు ఉండే ఏరియా, అది మనందరికీ తెలుసు. అయితే కరాచీలోను ఒక మార్కెట్ ఏరియాలో ముస్లింలు హిందువులు అందరూ కూడా కలిపి ఉంటారు. అయితే మన హిందువులది శివాలయం ఒకటి ఉందంట, పాతకాలం నాటి శివాలయం. అయితే అది మార్కెట్లో ఉందంట ఆ శివాలయం. అయ్యేసరికి అది గవర్నమెంట్కి సంబంధించింది, అది మార్కెట్లో ఉంది కాబట్టి అక్కడ టెండర్లు వేసి గవర్నమెంట్ దగ్గర ఒక అతను కొనుక్కున్నాడంట. అక్కడ చేపల మార్కెట్ ఏదో ఒకటి షాప్ పెట్టుకోవడం కోసం అని చెప్పేసి ఆ స్థలాన్ని కొనుక్కున్నాడు. అందులో శివాలయం ఉంది. అయిన తర్వాత అతను కొనుక్కున్న తర్వాత ఏం చేశాడు అని అంటే అసలు ఆ గుడిని మొత్తం కూలగొట్టేసి అక్కడ షాప్ కట్టుకుని వ్యాపారం చేసుకుందామన్న ఆలోచనతోటి జేసీబీల్ని వాటిని పిలిచి కూలగొట్టేయమని చెప్పాడంట. జేసీబీలు వచ్చి చుట్టూ ఉన్న గోడలన్నిటినీ పడగొట్టేసేయంట. పడగొట్టిన తర్వాత ఇంకా గర్భగుడిలోకి వెళ్ళి ఆ శివలింగాన్ని దాన్ని పడగొడదాము అని అనుకునే లోపలనే అతనికి ఒక ఫోన్ వచ్చిందంటే ఇంటి దగ్గర నుంచి, మీ పిల్లాడికి సీరియస్గా ఉంది, అర్జెంటుగా రావాలని వాళ్ళ కుటుంబ సభ్యులు ఫోన్ చేయగానే ఇతను హడావిడిగా ఈ పనులన్నీ ఆపేసి ఇతను వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయిన తర్వాత తీరా చూస్తే ఆ పిల్లాడికి చాలా సీరియస్గా ఉండి ఒంట్లో బాగోలేదంట. ఆ పిల్లాడిని హాస్పిటల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేసిన తర్వాత ఇక్కడ పనులు చూస్తే కొన్ని రోజులు ఆపేయండి, నేను వచ్చిన తర్వాత మాట్లాడి చేస్తా అని చెప్పేసి ఈ పనులన్నిటినీ అలాగా ఆపేశాడంట. ఆ పిల్లాడికి ఎన్ని రోజులు ఉన్నా కూడా హాస్పిటల్లో నయం అవ్వట్లేదు. ఏంటి అనేది కూడా డాక్టర్లు కూడా సరిగ్గా చెప్పలేని పరిస్థితి అంట. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇక్కడ చూస్తే పనులు కూడా అలా ఆగిపోయాయి. అయితే ఆ ముస్లిం అతనికి కల్లో భగవంతుడు కనబడి ఏ గోడలైతే పడగొట్టావో మళ్ళీ వాటిని అన్నిటినీ సక్రమంగా ఎలా ఉన్నాయో అలాగే కట్టాలి అని చెప్పేసి అతనికి కలలో కనబడి శివుడు చెప్పాడంట. అంటే చూడండి, ఇప్పుడు ఇలాంటివి మనం చెప్పామనుకో, ఇవన్నీ భ్రమలే, ఇవన్నీ ఉత్తి మూఢనమ్మకాలు అని కొట్టి పాడేసే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఒక ముస్లిం అతనికి ఇలా కలలో కనబడి చెప్పాడు అని అంటే అతను నమ్ముతున్నాడు. ముందు మనం ఏదో దీన్ని ఒక కథలాగా తీసుకున్నా కూడా అతను ముస్లిం అతను అయ్యుండి ఆ భగవంతుడు చెప్పిన దానికి అతనికి అనుమానం వచ్చిందో, లేదంటే అతనికి కలలో వచ్చి భగవంతుడు చెప్పాడా, లేదంటే అతనికే ఏమైనా మనసుకి అయ్యో నేను హిందువుల గుడిని కూలగొట్టాను, లేకపోతే ఇన్ని రోజులు బాగున్న నా కొడుకు ఈ రోజున సీరియస్ అయ్యి హాస్పిటల్లో జాయిన్ అవ్వడం ఏంటని అతని మనసు కనిపించిందా, ఏది ఏమైనా కూడా అతని మనసులోకి మాత్రం శివుడు వచ్చి కూలగొట్టేసిన గుడిని మళ్ళీ కట్టమని చెప్పడంతో అతను మళ్ళీ వెంటనే వచ్చి ఆ శివలింగాన్ని దాన్ని ఏమీ చేయకుండా చుట్టూ ఉన్న గుడి గోడలన్నింటినీ కూడా మళ్ళీ ఎలా ఉన్నవి అలా అన్నిటినీ కట్టాడంట. ఇక్కడ గోడలన్నీ కట్టిన తర్వాత వాళ్ళ పిల్లడు చక్కగా ఆరోగ్యంతో ఉన్నాడంట. ఆ పిల్లడు క్షేమంగా ఆయురారోగ్యాలతోటి బయటకు వచ్చాడంట. కొన్ని కొన్ని సంఘటనలు ఇలాంటివి జరిగినప్పుడు నిజంగా భగవంతుడు ఉన్నాడనే నమ్మాలి. లేకపోతే ఒక ముస్లిం అతను అక్కడ శివాలయం కూలగొడుతుంటే అప్పటి వరకు బాగున్న తన పిల్లాడు హాస్పిటల్లో జాయిన్ అవ్వడం ఏంటంటే చెప్పండి. తను కూలగొట్టిన గుడి గోడల్ని మళ్ళీ కట్టించి పెట్టేసరికి వాళ్ళ పిల్లాడికి ఆరోగ్యం బాగైంది. అంటే వీరు ఈ రెండింటిని చూస్తుంటే లింక్ ఎక్కడో భగవంతుడితోనే ఉందని మనకు అర్థమవుతుంది కదా. భగవంతుడు ఎప్పుడూ కూడా మనల్ని శాడిస్టులాగా ఏమీ చేయడు. ఒక ఆలోచన అనేది ఇస్తాడు, నువ్వు ఇలాంటి తప్పు చెయ్యకు, అది చేయడం వల్ల నీ కుటుంబానికే ప్రమాదం అని అతనికి ఏదో ఒక రూపంలో మనసులో కనిపించే విధంగా చేశాడు. మనం ఏ పని చేసినా భగవంతుడు చూడడు, భగవంతుడు పట్టించుకోడు అని అనుకుంటాం. అక్కడ జరిగిన దానికి భగవంతుడికి ఎక్కడో ఒక చోట లింక్ అనేది ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనం ఎటువంటి తప్పులు కానీ, పాపాలు కానీ, చెడ్డ పనులు కానీ, అన్యాయంగా ఒకరిని అనడం కానీ, మోసం చేయడం కానీ ఇలాంటివి ఎప్పుడూ చేయకూడదు. మనం చేసే తప్పుల వల్ల మన కుటుంబంలో మన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ఆ ప్రభావం చూపుతుంది. చాలామంది అనుకుంటారు, ఏం జరుగుతాయిలే, ఏం చేస్తారులే అని. చూడండి, పెద్దవాళ్ళు చేసిన తప్పులకి పిల్లలకి శిక్షలు పడుతూ ఉంటాయి. పాపం పిల్లలు అన్యాయంగా ఆ కర్మను అనుభవిస్తూ ఉంటారు. అలాంటి విషయాలన్నీ కూడా బయటికి కనిపించవు, బయటికి ఎవరికి చెప్పుకోవడానికి ఉండవు. మన మనసుకే అవన్నీ అలాంటివన్నీ కూడా మనమే తెలుసుకోవాలి. ఇవాళ ఏదో ఒక తప్పు చేసి మోసం చేసి మనం బతుకుతున్నాం అని అనుకుంటాం, కానీ మనం చేసే తప్పుల వల్ల ఆ ప్రభావం మన కన్న పిల్లలపైన చూపెడుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఎటువంటి తప్పులు చెయ్యకండి. ఒక ముస్లిం అయ్యుండి తన గుడి కూలగొట్టగానే ఆ పిల్లాడికి సీరియస్ అవ్వడం ఏంటి, హాస్పిటల్లో జాయిన్ అవ్వడం ఏంటి, మళ్ళీ వచ్చి అతను మళ్ళీ ఆ గుడి గోడలన్నీ కట్టిన తర్వాత ఆ పిల్లాడు ఆరోగ్యం బాగవడం ఏంటి? చూడండి, మరి ఇదంతా విచిత్రంగానే అనిపిస్తుంది కదా. మరి ఒక ముస్లిమే మన శివుణ్ణి నమ్మారు అని అంటే మరి ఇంకంతకన్నా నిదర్శనం ఏం కావాలి భగవంతుడు ఉన్నాడు అని చెప్పడానికి? ఎప్పుడైనా సరే పెద్దవాళ్ళు ఎదట కుటుంబాన్ని మోసం చేయడం కానీ, మానసికంగా ఏడిపించడం కానీ ఇలాంటివి చేశారంటే ఖచ్చితంగా వాళ్ళ పిల్లలపైన ఆ ప్రభావం చూపెడుతుంది. ఇక్కడ చేయాల్సిన తప్పులన్నీ ఇక్కడ చేసేస్తూ ఉంటారు. గుళ్ళు గోపురాలు తిరిగేసి పుణ్యాలకు మూట కట్టుకుందామని చూస్తూ ఉంటారు. ఇక్కడ ఎన్ని పాపాలు చేసేసి ఎన్ని గుళ్ళు గోపురాలు తిరిగితే ఏం ప్రయోజనం ఉంటుంది చెప్పండి? కాబట్టి భగవంతుడు లేడు అని అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇలాంటి విషయాలను కూడా గమనించుకోండి. ఎప్పుడు కూడా తప్పులు కానీ పాపాలు కానీ ఇలాంటివి ఎవరూ చేయొద్దు. అలాగే ఎదట కుటుంబాన్ని అస్సలు బాధ పెట్టద్దు. మనం ఈరోజు బాగున్నామని అనుకుంటాం కానీ వెనకాలన్న మన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ఈ ప్రభావం చూపెడుతుంది. ఈ రోజున ఒక ముస్లిం అయ్యుండి మన శివయ్యని అంత ఇదిగా నమ్మకంగా నమ్మాడు అని అంటే ఇంకెంతకన్నా నిదర్శనం ఏం కావాలి చెప్పండి? కాబట్టి ఎవరైనా సరే ఇక్కడ పాపాలు చేసేసి గుళ్ళు తిరిగేసి గంగల్లో ములిగేసి పుణ్యాలు మూట కట్టుకుందాం అని అనుకుంటే మాత్రం అది ఏమీ భగవంతుడు వర్కౌట్ చేయడు. మనం ఎన్ని పాపాలు చేసినా వాటన్నిటికీ ఒక చిట్టాన్ని మాత్రం తయారు చేసి పెడతాడు. కాబట్టి భగవంతుడు మనల్ని ఏమీ చూడట్లేదని అనుకున్నారంటే అది మీ భ్రమ అనుకోవాలి. ఎప్పుడైనా సరే పోనీ ఇప్పటి వరకు తెలుసో తెలియక చేశారేమో కానీ ఇక నుంచైనా సరే మారండి. ఇప్పటి వరకు చేసిన పాపాలకి దేవుణ్ణి క్షమించమని అడిగి ఇక నుంచైనా మంచి మార్గంలో నడవండి. అంతేగాని ఒకరి కుటుంబాన్ని ఏడిపించడం కానీ, ఒకరిని మోసం చేయడం కానీ, ఇలా అన్యాయంగా కుట్రలు కుతంత్రాలు చేయడం కానీ, కుటుంబాల్లో తగాదాలు పెట్టడం కానీ ఇలాంటివి చేశారంటే భగవంతుడు ఖచ్చితంగా చూస్తాడు. భగవంతుడు మనల్ని చూడలే, మనల్ని పట్టించుకోలే, ఆ దొరికినప్పుడు చూద్దాంలే అని అనుకుంటారు చూసారా, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటివి సంఘటనల్ని తెలుసుకోవాలి.